Hello everyone, welcome back to Mulla's Kitchen. ఇవాల్టి స్పెషల్ రెసిపీ chicken biryani. ఇంట్లో చేసిన వంటకాల్లో బిర్యానీకి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది కదండి. బిర్యానీలోని సువాసన, మసాలాలు, రుచి ఇవి కలిసి ఒక్కసారిగా మనసుని పండగలా మారుస్తాయి. సో అటువంటి స్పెషల్ బిర్యానీని సింపుల్గా కానీ తృప్తిగా తినేటట్లు బిర్యానీని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ chicken biryani ఒక వన్ పాట్ రెసిపీ అండి. సో వన్ పాట్లో టేస్టీగా చికెన్ బిర్యానీని ఎలా తయారు చేస్తారో చూసేయండి. chicken biryani తయారు చేసుకోవడానికి ఫస్ట్ నీట్గా వాష్ చేసి పెట్టుకున్న 1 కేజీ చికెన్ తీసుకొని ఇందులోకి కొద్దిగా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే అరచెక్క నిమ్మరసంని యాడ్ చేసి ఒకసారి అంతా కలిసేటట్లు మిక్స్ చేసుకోండి. తరువాత 4 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కారానికి తగ్గట్టు 2 టీ స్పూన్ కారం అండ్ 2 టీ స్పూన్ ధనియాల పౌడర్, అలాగే సన్నగా కట్ చేసుకున్న 4 పచ్చిమిర్చి ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొంచెం కొత్తిమీర అండ్ పుదీనా అండ్ 1 కప్ పెరుగు అండ్ ఫైనల్గా 1 టీ స్పూన్ గరం మసాలా. వీటిని యాడ్ చేసి ఒకసారి అంతా కలిసేటట్లు మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చికెన్ని 1 అవర్ పాటు ఫ్రీజర్లో పెట్టి మ్యారినేట్ చేసుకోవాలండి. ఇలా చికెన్ని మనం మ్యారినేట్ చేయడం వల్ల చికెన్ ముక్కలకి మసాలాలు బాగా పట్టి చికెన్ ముక్క టెండర్గా తయారవుతుందన్నమాట. సో ఈ విధంగా 1 అవర్ పాటు ఫ్రీజర్లో పెట్టి మ్యారినేట్ చేసుకోండి. నెక్స్ట్ బిర్యానీలోకి రైస్ కోసం ఒక పెద్ద బౌల్ తీసుకొని ఇందులోకి 3 గ్లాస్ ఆఫ్ బాస్మతి రైస్ని తీసుకొని రైస్ని ఒకసారి నీట్గా వాష్ చేసేసుకొని ఆ తర్వాత రైస్ మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసి ఒక అరగంట సేపు రైస్ని నానబెట్టుకోండి. నెక్స్ట్ 1 అవర్ తర్వాత స్టవ్ పైన ఒక పెద్ద కడాయి పెట్టుకొని అందులోకి 6 టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే 3 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసి హీట్ చేసుకోవాలి. ఇవి హీట్ అయిన తర్వాత ఇందులోకి హోల్ గరం మసాలా స్పైసెస్ అండి, 4 బిర్యానీ ఆకులు, 10 యాలుక్కాయలు, 10 లవంగ మొగ్గలు అండ్ 2 ఇంచు దాల్చిన చెక్క, వీటిని యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. తరువాత సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న 4 పెద్ద ఉల్లిపాయ ముక్కలను యాడ్ చేసి ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కంప్లీట్గా కలర్ చేంజ్ అవ్వాలండి, అందాక మనం ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేయడం వల్ల బిర్యానీకి మంచి కలర్ అనేది వస్తుందన్నమాట. కొద్దిసేపటికి ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 3 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఆ తరువాత 3 మీడియం సైజ్ టొమాటోస్ని ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. అలాగే సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న 3 పచ్చిమిర్చి అండ్ కొద్దిగా ఉప్పు, అలాగే కట్ చేసుకున్న కొంచెం కొత్తిమీర అండ్ పుదీనాని యాడ్ చేసి టొమాటో సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. టొమాటో సాఫ్ట్గా మగ్గిన తర్వాత 2 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పేస్ట్ని యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోండి. బిర్యానీకి వచ్చే ఫ్లేవర్ అండ్ కలర్ మొత్తం మనం మసాలాలు ఫ్రై చేసే విధానంలోనే ఉంటుందండి. సో వీటన్నింటిని చక్కగా ఫ్రై చేసేసుకొని ఆ తర్వాత ఇందులోకి మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసి ఒకసారి అంతా కలిసేటట్లు మిక్స్ చేసుకోండి. చికెన్ని బాగా కలిసేటట్లు మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపై ఒక మూత పెట్టేసి 8 to 10 minutes పాటు చికెన్ని లో టు మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. చికెన్ కుక్ అయ్యేలోపు ఎసరు కోసం మరో స్టవ్ పైన ఒక పెద్ద గిన్నె పెట్టుకొని ఇందులోకి ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 1.5 గ్లాస్ వాటర్ చొప్పున 3 గ్లాసుల బాస్మతి రైస్కి 4.5 గ్లాస్ వాటర్ని యాడ్ చేసి వాటర్ని బాయిల్ చేసుకోవాలి. కొద్దిసేపటికి చికెన్ 50% కుక్ అయిన తర్వాత ఇందులోకి ఎసరుకు బాయిల్ చేసుకున్న హాట్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా హాట్ వాటర్ యాడ్ చేసి బిర్యానీని ప్రిపేర్ చేస్తే బిర్యానీ టేస్ట్ ఎన్హాన్స్ అవుతుందండి. అలాగే బిర్యానీ ఉడికిన తరువాత రైస్ ముద్దలాగా అవ్వకుండా పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట. సో ఈ విధంగా ఎసరుని యాడ్ చేసిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకొని సాల్ట్ ఏమైనా సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసి తర్వాత దీనిపై ఒక మూత పెట్టేసి ఎసరుని బాగా మరిగించుకోండి. నెక్స్ట్ కొద్దిసేపటికి ఎసరు మరుగుతున్నప్పుడు ఇందులోకి అరగంట సేపు నానబెట్టుకున్న బాస్మతి రైస్లో నుంచి వాటర్ మొత్తం తీసేసి ఓన్లీ రైస్ని ఎసరులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా రైస్ అంతటిని ఎసరులోకి యాడ్ చేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మంటను మీడియం టు హై ఫ్లేమ్ మీద పెట్టుకొని కుక్ చేసుకోండి. మనం హాట్ వాటర్ యాడ్ చేసి రైస్ని కుక్ చేస్తున్నందువలన రైస్ తొందరగానే కుక్ అయిపోతుందండి. టైం కూడా ఎక్కువగా పట్టదు. కొద్దిసేపటికి రైస్ కుక్ అయ్యి ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత రైస్ని ఒకసారి మిక్స్ చేసేసి మంటను లో ఫ్లేమ్లో పెట్టి 6 to 7 minutes పాటు ఒక మూత పెట్టి కుక్ చేసుకోవాలి. తర్వాత 6 to 7 మినిట్స్కి బిర్యానీ 70% కుక్ అయి ఉంటుందండి. ఇప్పుడు బిర్యానీపై 2 టేబుల్ స్పూన్ నెయ్యిని స్ప్రెడ్ చేసి మరో 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్కి బిర్యానీ పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుందండి. సో 5 మినిట్స్ తర్వాత బిర్యానీని ఒకసారి చెక్ చేసుకొని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక 10 నిమిషాలు ఆగి వేడివేడిగా బిర్యానీని సర్వ్ చేసుకోండి. Finally tasty tasty chicken biryani ready అయిపోయింది. చూసారు కదండి చికెన్ బిర్యానీ రెసిపీని ఎలా తయారు చేస్తారో. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ముల్లాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.